Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు వీడియోలో ఇడ్లీ ఇంకా chicken curry ఎలా తయారు చేయాలో మా అమ్మమ్మ చేసి చూపిస్తున్నారు. చూసారు కదా, దానికి ముందుగా chicken తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఇంకా కొద్దిగా కారం పొడి. కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆర్ వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకోండి. ఇంకా ఒక వన్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇది ఉడికేటప్పుడు మాత్రమే, మళ్ళీ మనం కర్రీలో చూసి వేసుకుంటాము. సో ఇప్పుడు వేసుకున్నాం కదా ఇవన్నీ. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక లిట్ మూత పెట్టి దీనికి దీన్ని ఉడకబెట్టుకుందాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలాగా కుక్ అవ్వాలి అది. ఇప్పుడు మనము మసాలా మసాలాకి రెడీ చేసుకుందాం. దానికి ఆనియన్స్, టొమాటోస్, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ రెడీ చేసుకున్నాము. దాన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి, అల్లం ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలా లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కూడా డైరెక్ట్ చికెన్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రెష్గా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, మిరియాలు, జీలకర్ర, గసాలు గసాలు వన్ టేబుల్ స్పూను, మిరియాలు జీలకర్ర రెండు కలిపి ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇది ఇలాచి మూడు, లవంగాలు నాలుగు అండ్ బిర్యానీ పట్ట పట్ట అంటారు కదా చెక్క, ఆ బిర్యానీ చెక్క వేసుకోండి. ఇంకా సోంపు సోంపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా తీసుకున్నాము. అండ్ ఇంకా ఇక్కడ టొమాటోస్ దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ వేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ చెప్తున్నాను కదా క్వాంటిటీ, ఇది మొత్తం ఒక వన్ కేజీ chicken క్వాంటిటీ. చూసారు కదా, మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా chicken, అది ఒకసారి చూస్తున్నాము. ఇది ఫిఫ్టీ పర్సెంట్ అంతా ఉడికిపోయింది. అంటే మనం పోసిన వాటర్ కన్నా ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ అనేది రిలీజ్ అయింది. అది చికెన్లో నుంచి రిలీజ్ అయిన వాటర్. ఇప్పుడు ఇది కుక్ అయిపోయింది, బాగా బాయిల్ అయిపోయింది. దీన్ని మనం సపరేట్గా పెట్టుకుందాము. చూపించాం కదా పేస్ట్ గ్రైండ్ చేసుకున్నామని, అది ఇది వన్ కేజీ chicken క్వాంటిటీ. ఒకవేళ మీరు చేసుకోవాలి హాఫ్ కేజీకి అనుకుంటే చూపించిన క్వాంటిటీలో అని హాఫ్ వేసుకోండి. ఒక ఫోర్ టొమాటోస్, ఫోర్ చిన్న సైజ్ టొమాటోస్ తీసుకున్నాం, దాని ప్లేస్లో ఒక టూ టొమాటోస్, టూ పెద్ద ఆనియన్స్ ప్లేస్లో ఒక పెద్ద ఆనియన్, అలాగా క్వాంటిటీ అనేది మనం తీసుకున్న దాంతో సరిపెట్టుకొని వేసుకోండి. అండ్ ఇంకా ఇక్కడ ఆనియన్స్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాము. ఇంకా టొమాటోస్ కట్ చేసుకున్నారు కదా అమ్మమ్మ, ఇది వచ్చి చికెన్లో గ్రేవీ రెడీ చేయడానికి. ఇప్పుడు ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక three to four tablespoons of oil వేసుకుని, ఆయిల్ కొద్దిగా హీట్ అది హీట్ ఎక్కాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అది వేసుకొని ఆ ఆనియన్స్ కరివేపాకు అవి రెండు వేసుకొని దాన్ని ఫ్రై చేసుకుందాం ఒకసారి. ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్ రావాలి అన్నంత ఏం లేదు, అది పచ్చివాసన పోయేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది ఇలాగా ఉప్పు కూడా కొద్దిగా యాడ్ చేశారు. ఉప్పు వేసి, అంటే ఉప్పు అనేది మనం చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం chicken ఉడకబెట్టుకున్నాం కదా ముందు, దాంట్లో పసుపు కారం ఉప్పు అన్నీ వేసుకున్నాము. సో పసుపు మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు, ఉప్పు కారం మాత్రం ఒకసారి చూసుకొని వేసుకోవాలి. అండ్ ఇంకా ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసుకున్నాము. ఈ టొమాటోస్ కూడా పచ్చివాసన పోయి ఇది కూడా ఇదేమవ్వాలంటే సాఫ్ట్గా ఉడికిపోవాలి, పచ్చివాసన పోయి సాఫ్ట్గా ఉడకాలి. అండ్ ఆనియన్స్ మాత్రం బ్రౌన్ షేడ్ అవసరం లేదు, పచ్చివాసన పోయి ఫ్రై అయ్యే అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ టొమాటోస్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి, కుక్ అయింది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా దీన్ని అన్నిటిని ఫ్రై చే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనము ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్. నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, గసాలు, చెక్క, లవంగాలు, ఇలాచి, ఆనియన్, టొమాటో, ఇవన్నీ వేసిన పేస్ట్ని ఇందులోకి వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఆ పేస్ట్ని. అండ్ ఇందులోకి మనం కొద్దిగా కారం, ఇంతకుముందు ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు మనము ఉప్పు వేసుకున్నాం కదా, ఆ ఉప్పు సరిపోతుంది. ఒకవేళ ఇంకా కొద్దిగా తక్కువ అనిపిస్తుంది అంటే కొద్దిగా వేసుకోండి ఉప్పు. అండ్ ఇంకా ఇక్కడ కారం వేసుకున్నాం కదా, కారం కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ chicken ఉడకబెట్టుకున్నాం కదా, ఆ స్టేజ్లో వేసుకున్నాము కాబట్టి ఎక్కువ అయిపోకుండా చూసి వేసుకోండి కావాల్సినంత. అండ్ chicken మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ ఒకసారి మీరు సాల్ట్ అనేది టెస్ట్ చేసుకోండి. సాల్ట్ కరెక్ట్గా ఉంది అంటే ఓకే, లేదు అంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. అండ్ మీ ఇక్కడ మేము ఇడ్లీకి కాంబినేషన్గా చికెన్ పులుసు అనేది పెట్టుకుంటున్నాము. సో మరీ వాటరీ కాకుండా మరీ థిక్ కన్సిస్టెన్సీ కాకుండా మీడియంగా ఉంటే సరిపోతుంది. మీకు వాటరీగా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు వాటర్ వద్దు థిక్గా కావాలి అనుకుంటే కొద్దిగా, అంటే మనం ఇక్కడ టూ టైమ్స్ వాటర్ యాడ్ చేసాం కదా మసాలా పేస్ట్ వేసినప్పుడు, ఇంకా ఇప్పుడు కొద్దిగా అలా లేకుండా మీరు ఒక్కసారి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. థిక్ కన్సిస్టెన్సీ కోసం ఏదైనా రైస్కి లేదు రోటీస్ అలా పూరి వాటికి తినాలి అనుకుంటే థిక్ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇడ్లీ కొంచెం వాటరీగా ఉంటేనే బాగుంటుంది. సో మిక్స్ చేసి మూత పెట్టి దాన్ని బాగా ఉడికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకబెట్టుకుందాం. వేసిన మసాలాస్ అన్నీ కూడా పట్టాలి కాబట్టి. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మమ్మ ఇడ్లీకి కూడా రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ కుక్కర్లో వాటర్ పోసి తగినన్ని వాటర్ పోసి ఉడకబెడుతున్నారు. అండ్ ఇంకా ఇడ్లీ ప్లేట్స్కి కూడా ఆయిల్ అప్లై చేస్తున్నారు. మీరు కనుక ఇంతకు ముందు నా ఛానల్లో చూసి ఉంటే ఇడ్లీ అండ్ టొమాటో చట్నీ పెట్టాను వీడియో, దాంట్లో నేను ఆల్రెడీ ఇడ్లీ ప్రాసెస్ అనేది చూపించాను క్లియర్గా. ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే మన ఛానల్లో చెక్అవుట్ చేయండి సంధ్యాస్ లైఫ్ స్టైల్లో. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇడ్లీకి బ్యాటర్ అనేది రెడీ చేసుకుంటున్నారు. ముందుగా ఆ ఇడ్లీ ప్లేట్స్ అన్నిటికీ ఆయిల్ అనేది అప్లై చేసేసారు. అప్లై చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇడ్లీ అనేది దానికి స్టిక్ అవ్వకుండా, మీన్స్ అంటుకోకుండా ఉంటుంది.
పిండి అయితే బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్స్లోకి ఈ పిండి బ్యాటర్ కలుపుకున్నాం కదా, దాన్ని వేసుకుందాం.
ఇలాగా ఇడ్లీ పిండి అన్నింటినీ ప్లేట్స్లో ఇలా నింపుకున్నారు. ఇక్కడ వాటర్ కూడా బాగా బాయిల్ అవుతుంది కదా, ఇలా వాటర్ బాగా బాయిల్ చేసుకొని కానీ మనము ఇడ్లీ ఇది పెట్టాము అంటే టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఒకవేళ వాటర్ అనేది బాగా బాయిల్ కాలేదు అంటే ప్రో ఎక్కువ టైం పడుతుంది అది ఉడకడానికి. కాబట్టి మీరు ఇది ఒక టిప్గా కూడా ఫాలో అవ్వచ్చు. వాటర్ అనేది బాగా బాయిల్ చేసుకోండి అండ్ ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం అంటే ఒక వన్ గ్లాస్ అంత water, one or half glass అయితే సరిపోతుంది. అదే అంటే మనం క్వాంటిటీ చూసి పోసుకోవాలి. అక్కడ ఇడ్లీ ప్లేట్స్కి టచ్ అవ్వకూడదు ఆ క్వాంటిటీ అనేది, అలా ఉంటేనే ఇడ్లీ పైకి అంతా వాటర్ పోకుండా ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, chicken curry కూడా రెడీ అవుతూ ఉంది. ఒక ఫైవ్ మినిట్స్, అది మేము లిడ్ క్లోజ్ చేసి పెట్టాం కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకున్నాము. చేసుకొని మళ్ళీ దాన్ని ఉడికించుకున్నాము.
అక్కడ పక్కన ఇడ్లీ కూడా రెడీ అవుతూ ఉంది. అండ్ ఇంకా ఇక్కడ chicken అనేది బాగా ఉడికిపోయింది. మధ్య మధ్యలో మనము చూసుకుంటూ ఉండాలి. chicken ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాసెస్ అని చెప్పాను కదా, మధ్య మధ్యలో ఓపెన్ చేసి మేము చూసుకుంటూ ఉన్నాము. సో అది chicken అయితే అక్కడ బాగా ఉడికిపోయింది అండ్ ఆ chicken curry రెడీ అయింది. అలానే ఆల్టర్నేట్గా పక్కన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మా అమ్మమ్మ చూస్తున్నారు ఉడికిందా లేదా అని. ఇదైతే బాగా ఉడికిపోయింది. స్పూన్ పెట్టి టెస్ట్ చేశారు కదా, దాని తర్వాత ఒక వన్ మినిట్ అలా క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేశారు లిడ్ని. చూసారు కదా, ఇడ్లీ అండ్ ఇక్కడ chicken curry కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇది chicken curry ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్నాము. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ చూపిస్తారు మా అమ్మమ్మ అది ఎంత సాఫ్ట్గా వస్తుంది అని. ఇక్కడ ఎందుకు ఇలా వాటర్ కొడుతున్నారు ఆ ప్లేట్స్కి అంటే, ఇడ్లీ అనేది కొంచెం ఉబ్బుతుంది కదా, అది డబల్ క్వాంటిటీ వస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుందంటే కింద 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 ఉన్న ప్లేట్స్ అన్నింటికి అది అంటుకుపోతుంది. అలా స్టిక్ అవ్వకుండా ఉండాలి అంటే మనం తీసేటప్పుడు కొద్దిగా వాటర్ అనేది అలా స్ప్రే చేసాము అంటే ఆ వాటర్ వల్ల అది ఈజీగా వచ్చేస్తుంది, మనం రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ అతుక్కోదు కూడా అది. అండ్ ఇంకా ఇడ్లీస్ అన్నీ ఇలాగా ప్లేట్లో నుంచి సపరేట్ చేసుకున్నాం. చూసారు కదా ఇడ్లీస్ అనేది ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా ఫ్లఫీగా. అండ్ ఇంకా చూసారు కదా డబల్ క్వాంటిటీ అనేది అయ్యింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, ఈవెన్ టేస్ట్ కూడా చాలా బాగుంది ఇడ్లీ విత్ chicken curry. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో మా అమ్మమ్మ స్టైల్లో chicken curry and idli. Idli batter అనేది నేను ప్రాసెస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే చెక్అవుట్ చేయండి. చూసారు కదా ఇడ్లీ రెడీ అయింది, ఇంకా chicken curry. ఇంతేనండి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.